నమస్కారం, welcome to G K News nine.
ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏదైతే విద్యారంగానికి మొండి చేయి చూపిస్తూ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఏదైతే కొఠారి కమిషన్ గతంలో దేశవ్యాప్తంగా బడ్జెట్లో ఉన్నటువంటి తలసరి ఆదాయంలో పది శాతాన్ని ఖచ్చితంగా విద్యకు కేటాయించాలనే విషయాన్ని తుంగలో తొక్కి బీజేపీ ప్రభుత్వం కేవలం మూడు శాతాన్ని మాత్రమే అమలు పరుస్తూ ఆ, దేశవ్యాప్తంగా నూతన విద్యా విధానాన్ని తీసుకొస్తూ ఈరోజు విద్యకు సంబంధించినటువంటి బడ్జెట్ను కేటాయించకపోవడం దుర్మార్గమైన చర్య. ఈ విషయాన్ని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే దేశవ్యాప్తంగా యూనివర్సిటీలలో రాష్ట్రాలకు కల్పించినటువంటి ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి విద్యను కేవలం బా- కేంద్రీకరణ పేరుతో కేంద్రం ఈ రాష్ట్రాలకు ఉన్నటువంటి హక్కులను హరిస్తూ యూజీసీలో ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీల్లో వీసీల నియామకాలలో గవర్నర్లకు ఉన్నటువంటి అధికారాలను తీసివేయడం దుర్మార్గమైన చర్య. ఈ చర్య ఖచ్చితంగా రాజ్యాంగం రాష్ట్రాలకు కల్పించినటువంటి హక్కులను కాలరాయటమే. దీనివల్ల ప్రైవేటు రంగాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీలకు ప్రోత్సాహకాలుగా కేంద్రం విద్యను కాషాయీకరణ చేసే దిశగా అడుగులేస్తుందని దీన్ని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ గా ఖండిస్తూ ఖచ్చితంగా రాష్ట్రాలు కల్పించినటువంటి హక్కులను పరిరక్షించే దిశగా విద్యార్థులు ఉత్స- ఖచ్చితంగా ఉద్యమించాలని దీన్ని వ్యతిరేకిస్తూ మార్చి ఇరవై ఏడవ తేదీన నిర్వహిస్తున్నటువంటి చలో పార్లమెంట్, చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విద్యార్థులు కదం తొక్కి రావాలని పిలుపునిస్తూ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ గా ఏదైతే జాతీయ దే- జా- దేశవ్యాప్తంగా విద్యారంగం కాషాయీకరణ చేస్తున్న ఈ యొక్క బీజేపీకి వ్యతిరేకంగా మార్చి ఇరవై ఒకటిన నిర్వహిస్తున్నటువంటి చలో పార్లమెంట్, చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఖచ్చితంగా విద్యార్థులందరూ విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, USFI జాతీయ అధ్యక్షుడు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.